వేదాలతో సమానం. ఆశ్చర్యం, రామకృష్ణుల గురించే పెద్ద క్లాస్ తీసుకోవచ్చు. ఆశ్చర్యం ఏం తెలుసా? శ్రీరామకృష్ణులు స్కూలుకు పోలేదు, డిగ్రీలు చదవలేదు, ఏమి ఉపన్యాసాలు ఇవ్వలేదు, వేద వేదాంతాలు కూడా చదువుకోలేదు. చదివే లేనప్పుడు ఇంకా ఉపనిషత్తు చదివే కూడా ఉండాలి కదా అక్షర జ్ఞానం. సో ఆశ్చర్యం ఏమిటంటే చెప్పమంటారా? తెలుసుకోవాలనే జిజ్ఞాస ఉందా? శ్రీరామకృష్ణులు స్కూలుకు పోలేదు, అక్షరాలు చదువుకోలేదు, సంతకం ఏదో ఒక రకంగా సంతకం చేయగలిగేవారు అంత మాత్రం. అటువంటి శ్రీరామకృష్ణులు వారు బోధించిన బోధనలన్నీ కూడా ఉపనిషత్తుల్లో ఉన్నాయి, భగవద్గీతలో ఉన్నాయి. దీన్ని ఏమనాలి? దైవీ శక్తి అనండి. మీ పుస్తకాలు ఈ ప ఇవన్నీ రచించింది భగవంతుడి నుంచే కదా. సరస్వతీదేవి ఎందుకు పూజిస్తున్నాం? జ్ఞాన దేవత, చదువుల తల్లి అంటాం కదా. సో సాక్షాత్తు అమ్మవారిని ప్రత్యక్షం చేసుకున్నారు. సరస్వతి ఒక రూపము, కాళీ ఒక రూపము, లక్ష్మి ఒక రూపం, లక్ష్మి ఒక రూపం. శక్తి అంతా ఒకటేనా కాదా? ఒక్కటే కదా. ఆది పరాశక్తి అనండి. భవతారిణి కాళికాదేవి. మరి ఆది పరాశక్తి కాళికాదేవిని సాక్షాత్తు దర్శనం చేసుకొని అమ్మవారితో సంభాషణ చేసి అమ్మవారి ఆశీర్వాదము కృపా కటాక్షం పొంది ఎప్పుడు కావలిస్తే అప్పుడు అమ్మతో మాట్లాడగలిగే భక్తి పొంది అటువంటి రామకృష్ణులకు జ్ఞానానికి కొదవ ఉంటుందా? కొరత, కొదవ అంటే కొరత ఉంటుందా? మీకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తెలుసు కదా, వరల్డ్ బ్యాంక్ అనుకోండి, ఇంకా పెద్దది. వరల్డ్ బ్యాంక్లో మీరు మెంబర్ అనుకోండి, ప్రెసిడెంట్ అనుకోండి, చైర్మన్ అనుకోండి, డబ్బులు కొదవా? వజ్రాల వ్యాపారికి వజ్రాలు కొదవా? ఏమండి, వజ్రాలు, మీరు వజ్రాల అంగడి ఉంటే గాజు పెంకుల కోసం వెతుకుతారా? మరి సాక్షాత్తు ఆదిపరాశక్తి అమ్మవారే తనకు దర్శనమిచ్చి జ్ఞానమంతా ప్రసాదించారు కదా. మరి వారు మాట్లాడేదంతా ఎక్కడి నుంచి వస్తుంది? సాక్షాత్తు ఆ సరస్వతి మాత నుంచి వస్తుంది, కాళికా మాత నుంచి వస్తుంది. కాబట్టి వాళ్ళు చెప్పినవన్నీ ఉపనిషత్తుల్లో ఉన్నాయి, భగవద్గీతలో ఉన్నాయి. భగవంతుడు ఒక్కడే కదా, శక్తి విపరీ వివిధ రకాలుగా వ్యక్తమవుతుంది. సో ఆ మాట చెప్పుకుందామా మరి? శ్రీరామకృష్ణుల వారి వినయం చూ సూచిస్తుంది ఇది. ఎలా ఎదిగిన కొద్దీ డాష్ ఏమిటి? ఒదిగి ఉండాలి. ఎదిగిన కొద్దీ ఒదిగి ఉండాలి. అర్థమైందా?
సో శ్రీరామకృష్ణుల మాట రిపీట్ చేద్దామా చక్కగా? శ్రీరామకృష్ణ, జీవించినంత కాలము నేను నేర్చుకుంటూనే ఉంటాను. జీవించినంత కాలము నేను నేర్చుకుంటూనే ఉంటాను. ఈ వాక్యము శ్రీరామకృష్ణులు బెంగాలీలో చెప్పారు. బెంగాలీ చెప్తారా? చిన్న వాక్యం, చాలా బాగుంటుంది. వెరీ స్వీట్ లాంగ్వేజ్ బెంగాలీ, బాగా వింటే వచ్చేస్తుంది. జతోదిన్ బాచి తతోదిన్ షీఖీ. బాగుందా? ఇంగ్లాండ్లో, అమెరికాలో, జర్మనీలో, జపాన్లో యూనివర్సిటీలో రీసెర్చ్ చేస్తున్నారు సార్. మీకు తెలుసా సార్? తెలీదు సార్. ఇడ్లీ వడ తింటే చాలు సార్. జోక్ చేస్తున్నాను, మిమ్మల్ని ఎవరిని తక్కువ చేయకూడదు, జస్ట్ జోకింగ్. పిల్లలు కదా మనము, ఇంకెంతో తెలుసుకోవాలి, తెలుసుకునేది ఉంది.
సావధాన స్థితిలో రండి అందరూ ఒకసారి.
నాకు కూడా నాకు కూడా అంతా తెలుసనేం లేదు. నేను కూడా చా నిన్న మీకు టీ కొట్లు ఉంటాయి కదండి, టీ కొట్టులో చాలా బాగుందండి ఇది, ఆయన ప్రాక్టికల్గా చెప్తారు, భలే ఉంటాయి. టీ కొట్టులో పోతాం కదా, పది మంది కూర్చొని తింటారు. పొద్దున్న నాలుగు గంటలకే స్టార్ట్ అవుతుందేమో, ఐదు గంటలకి, ఆరు గంటలకే, ఆరు గంటల నుంచి ఎనిమిది తొమ్మిది వరకు అక్కడ ఉంటారు. కానీ గీతా క్లాస్కి రమ్మంటే నువ్వు బాగుండవు సమే. అక్కడ లోకాభిరామాయణము అంతా నడుస్తుంది. టూ అవర్స్ త్రీ అవర్స్ కాలమే తెలిసేలేదు. పరనింద పరచర్చ అంటే అంత రుచి. ఎనివే అక్కడ జరిగేది ఆయన చెప్తున్నారు. టీ కొట్టులో పది మంది కూర్చొని అన్నీ మాట్లాడుతుంటారు, రాజకీయాలు, ఏమంటారు, మంత్రులు, సన్యాసులు, రామకృష్ణ మఠాలు, ఇన్స్టిట్యూషన్స్, ప్రధానమంత్రి, రాష్ట్రపతి అందరూ వచ్చేస్తారు అక్కడికి. ఆ టీ కొట్టు వాడు కూడా మాట్లాడతాడు, అది బాగలేదు, ఇది బాగలేదు, మంత్రులు బాగా పనిచేయడం లేదు, పార్టీలు బాగా పనిచేయడం లేదు, అన్నీ మాట్లాడతాడు వాడు. టీ మాత్రం బాగా చేయడు. చప్పట్లు కొట్టారు సద్గురు గారికి. అంత కూడా ఆలోచించారు కదండి. ఇది అర్థమైందా ఎవరికైనా? ఎవరికైనా అర్థమైతే చేయొద్దండి. దీంట్లో ఉండే నీతి ఏమో చెప్పు, చేయొద్దు. ఏం అర్థమైంది చెప్పు, చెప్పమ్మా. దీంట్లో చదవడం గొప్పదా, ఆచరించడం గొప్పదా? అర్థమైంది కదా. ఈ రోజు నుంచి ఆచరిస్తారా? తల్లి తండ్రులు ప్రత్యక్ష దైవాలమ్మా. గుడిలో ఉండే దైవాల్ని ప్రత్యక్షంగా చూసారా? చూడలేదు. ఆ గుడిలో ఉండే దైవమే, విశ్వమంతా వ్యాపించిన దైవమే తల్లిదండ్రుల రూపంలో వస్తారు. మన ఆలనా పాలన చూసుకుంటారు. పక్కింటి వాళ్ళు చూసుకుంటారా?
ఉం? పొరిగింటోళ్ళు చూసుకుంటారా? సో భగవంతుడే ఈ రూపంలో వచ్చారు, తల్లి తండ్రి రూపంలో రామకృష్ణులు చెప్తారు. కాబట్టి వాళ్ళకు ప్రణామం చేయడం తప్ప సిగ్గా మరి చేస్తారు కదా. రోజు స్కూల్కి వచ్చే ముందు చక్కగా పాదాలకు లక్ష్మీనారాయణులు, పార్వతీ పరమేశ్వరులు, శారదా రామకృష్ణుల్నే ప్రార్థిస్తున్నాం. ప్రణామ భావం ఉండాలి. ఉం? భావంతో పాదాలు స్పర్శించి నమస్కరించే వాళ్లకు మీకు తెలియకుండానే ఆశీస్సులు అందుతాయి. కష్టాల్లో ఆశీస్సులు మిమ్మల్ని రక్షిస్తాయి. అర్థమవుతుందా? కాబట్టి సో ఈ ఆ వాడలా ఉన్నాడు, వీడిలా ఉన్నాడు, వీడి చొక్కా చిరిగిపోయింది, వాడి గుండు నలిగిపోయింది, ఆ? మనకేమైనా ప్రయోజనమా? డైమండ్ తెలుసు కదా, ఎన్నో అక్కడ ఏమంటారు అంచులు, దానికి అంచులు ఉంటాయి, అక్కడంతా తళతళ మెరుస్తూ ఉంటుంది. అలాంటి వ్యక్తి అట ఈయన. ఇంతే అని చెప్పలేం. సైన్స్ తెలుసు, సోషల్ తెలుసు, మ్యాథ్స్ తెలుసు, హిస్టరీ తెలుసు, స్పిరిచువాలిటీ తెలుసు, పాలిటిక్స్ తెలుసు. ఆయన ఇంగ్లీష్ని ఇంగ్లాండ్ వాళ్ళు ముక్కున వేలేసుకున్నారు. ముక్కున ఎందుకు వేలేసుకున్నారని అడగద్దు, ఆ ప్రయోగం వినుంటారు కదా. ముక్కున వేలేసుకోవడం అంటే ఏంటి? That this young monk knows the intricacies of English language. English భాష యొక్క లోతైన పరిజ్ఞానం ఈయనకుంది అంటాడు. ప్లీజ్ టూ టూ టైమ్స్ చెప్తే బాగా గుర్తుంటుంది కదా. I may, వివేకానందుని మాటలు ఇవి, బాగా గుర్తుపెట్టుకోవాలి. తెలుగు తర్వాత చెప్తాను. I may give up this body like a worn out garment. I may give up this body like a worn out garment, but I shall not cease to work. I shall not cease to work. I shall inspire men everywhere until the whole world know that they are one with God. Until the whole world shall know that it is one with God. తెలుగులో చెప్దామా? ఈ శరీరాన్ని చిరిగిపోయిన వస్త్రంలాగా త్యజించి వేస్తానుగాక, కానీ నేను పని చేయడం ఆపను. ప్రపంచములోని మానవాళి అంతా తామందరూ భగవత్ స్వరూపులే అని తెలుసుకునేటంత వరకు మానవ జాతిని ప్రేరేపిస్తూనే ఉంటాను. అర్థమైందా?